2 లక్షల రైతు రుణమాఫీపై రేవంత్ సర్కార్ కీలక అప్డేట్ ఇచ్చింది. ప్రస్తుతం అందుకు సంబంధించిన కార్యచరణ సిద్ధం చేస్తున్నట్లు ధరణి కమిటీ సభ్యుడు కోదండరెడ్డి వెల్లడించారు. రైతుల అప్పుల వివరాలు సేకరించే పనిలోనే ప్రభుత్వం నిమగ్నమై ఉందని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం 6 గ్యారంటీల అమలుకు కార్యచరణ సిద్ధం చేస్తోంది. ఇప్పటికే 2 గ్యారంటీలు అమలు చేస్తుండగా మరో 2 గ్యారంటీల అమలుకు రెడీ అయింది. ఇక కాంగ్రెస్ గ్యారంటీల్లో రైతులకు ఇచ్చిన 2 లక్షల రుణమాఫీ ముఖ్యమైనది. ఈ హామీపై చాలా మంది రైతులు ఆశలు పెట్టుకున్నారు. రైతు రుణమాఫీపై మెున్న జరిగిన బడ్జెట్ ప్రసంగంలోనూ డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క కీలక కామెంట్స్ చేశారు. పథకం అమలుకు కార్యచరణ సిద్ధం చేస్తున్నామని చెప్పారు. తాజాగా ధరణి కమిటీ సభ్యుడు ఎం కోదండరెడ్డి కూడా రైతు రుణమాఫీపై కీలక అప్డేట్ ఇచ్చారు. రైతు రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని ఇచ్చిన హామీకి కట్టుబడి ఉన్నామని ఆయన తెలిపారు. రైతుల అప్పుల వివరాలు సేకరించే పనిలో ప్రభుత్వం ఉందని అన్నారు. అందుకు సంబంధించిన పూర్తి సమాచారం రాగానే కార్యరూపం దాల్చుతుందని చెప్పారు. పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డితో కలిసి ఆయన సోమవారం గాంధీభవన్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. అక్రమంగా భూములు పొందిన అధికారులపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. ధాన్యంకు మద్దతు ధర కంటే తక్కువ వచ్చినప్పుడు బోనస్ 500 ఇస్తామని అన్నారు. ప్రస్తుతం ధాన్యానికి మద్దతు ధర 2060 కాగా కొనుగోలు కేంద్రాల్లో 2600 ఇస్తున్నారన్నారు. అందుకే బోనస్ గురించి ప్రస్తావించలేదని చెప్పారు.